నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ నియోజకవర్గంలోని పోచారం మున్సిపల్ పరిధిలో 40 లక్షలు నిధుల తో C.C. రోడ్లు, మహిళా సమైక్య భవన్ శంకుస్థాపనలో మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, పోచారం మున్సిపాలిటీ కౌన్సిలర్ బాలగౌని వెంకటేష్ గౌడ్, మున్సిపల్ చైర్మన్ కొండల్ రెడ్డి, వైస్ చర్మెన్ రెడ్య నాయక్ తో కలిసి శంకుస్థాపనలో పాల్గొనడం జరిగింది. వారితో పాటు మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, పోచారం మున్సిపాలిటీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, ఘట్కేసర్ మండల్ అధ్యక్షులు కర్రె రాజేష్, స్థానిక కౌన్సిలర్లు నాయకులు పోచారం మాజీ ఉప సర్పంచ్ ఆకిటి బాల్ రెడ్డి, బి ఐలయ్య, వెంకటేష్, పోలగోని ప్రభాకర్ గౌడ్, లక్ష్మి కాలనీ ప్రజలు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
ఏమ్మా, ఏం చేస్తారా ఇలా? ఎన్ని పైసలు నీకు?
అది వస్తే మంచిగా ఉంటుంది డెవలప్మెంట్.
వచ్చినాయి, వచ్చినాయి కానీ ఇక
పెద్దలందరినీ పిలిచి ఇది చేయాలన్న ఉద్దేశంతో ఏంటంటే వచ్చిన కొత్తల్ని మహిళలకు మహిళా భవనం కట్టిస్తామన్న ఉద్దేశంతో అన్నింటినీ, అందుకే వచ్చినందుకు ముఖ్యంగా మన అన్న వజ్రేష్ అన్న గారికి, అదేవిధంగా సుధీర్ అన్న గారికి, మా అన్న బాలరాజు అన్న గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ కొండల్ రెడ్డి గారికి, వైస్ చైర్మన్ రెడ్డి నాయక్ గారికి, మరియు శ్రీకాంత్ రెడ్డి, మహేష్ గౌడ్, మన సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి పురపాలక సంఘం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా రాజేష్ అన్న, మళ్ళా పెద్దలు అందరూ వచ్చారు. మన ఎంఎంపేటకని, ఇస్మాల్ ఖాన్ కూడా కుర్రంల నుంచి వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా మా అమ్మలు అక్కలందరికీ ప్రత్యేక మేము 5 సంవత్సరాలలో చేసినటువంటి కార్యక్రమాలు మీకు తెలియాలన్న ఉద్దేశంతో పెద్దలందరినీ కూడా పిలవడం జరిగింది. ఎందుకంటే మున్సిపాలిటీలో కొన్ని కోట్ల రూపాయలు వర్క్ చేసినాం, మన వార్డులో కూడా వర్క్ చేసింది అనేది మీ అందరికీ తెలుసు. అదే మీ ముఖ్యంగా మీ ముందరికి తీసుకొచ్చి ఒకసారి ఏమేం చేసినాము అనేది తెలపాలన్న కార్యక్రమంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఇంచుమించు ఒక 3 కోట్ల దాకా మన 10వ వార్డులో వర్క్స్ చేసినాం. ఇప్పటి వరకు అత్యధికంగా ఇళ్ల పట్టాలే కానీ మన సంక్షేమ కార్యక్రమాలు కూడా మన వార్డులో చాలా బాగా చేయడం జరిగింది. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా అమ్మలకు అన్నలకు అందరికీ మన వార్డు ఓటర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన పెద్దలు మామ మాట్లాడతావా? మహేష్ మామ, నువ్వైనా మన బి బ్లాక్ అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా.
మొన్ననే రిలీజ్ అయిన ఫండ్స్ కానీ అంతకుముందుకు కొన్ని ఫండ్స్ తోని యువకులు ఉత్సాహవంతుడు కొండలరెడ్డి గారు చైర్మన్ గారు ఈ యొక్క మున్సిపాలిటీ డెవలప్మెంట్ చేసినందుకు వారికి ప్రత్యేకంగా ఈ 5 సంవత్సరాల తరపు నుంచి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అతనికి కూడా అందరూ సహకరించుకుంటా, కౌన్సిలర్ అందరికీ వైస్ చైర్మన్ కూడా సహకరించుకుంటా ఈ పదవి కాలం పూర్తి చేసుకుంటున్నందుకు వారికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మరియు ఈ 10వ వార్డులో ఈ మహిళలకు ఫస్ట్ ఎలక్షన్లో మాట ఇచ్చిన ఆ మాట ప్రకారంగా మీకు నెరవేరుస్తారని మీ కౌన్సిలర్ గారు ఇప్పుడే చెప్పారు. ఆ విధంగానే అతను చెప్పినట్టుగా ఓపెన్ జిమ్ ఒకటి, ఇది కమిటీ హాల్ ఒకటి మీ అందరికీ అందించి మీకు ఎంతో ఏదో ఒక పని చేయాలి. నేను ఈ వార్డులో కౌన్సిలర్ అయినా ఈ వార్డుకి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో అతను కొన్ని కొన్ని పనులు చేసిండు, నాకు కూడా తెలుసు, మీ అందరికీ తెలుసు. కానీ అతన్ని మళ్ళీ ఒకసారి అవకాశం వస్తే ఆశీర్వదించాలని మీ అందరికీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
5 సంవత్సరాల పదవీకాలం పూర్తి కావస్తున్నది. కానీ ఈ 5 ఏళ్లలో మన పాలకవర్గం మన అభివృద్ధి పదంలో ముందంజలో కూడా ఉందని ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఏ మున్సిపాలిటీలో చూసుకున్నా కూడా అవతల పార్టీ డెవలప్మెంట్ కానీ ఇంకేదైనా ఇల్లీగల్స్ కానీ ఉంటే దాని మీద అభ్యంతరాలు చాలా ఉన్నాయి. మా దగ్గర అటువంటి ఏం కాకుండా కూడా టీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా కూడా డెవలప్మెంట్ అందరూ కూడా సహకరించాలని చెప్పేసి మేము ఒక రోజు నిర్ణయించడం జరిగింది. అలాగే మా సోదరుడు కొండలరెడ్డి గారు, మా మిత్రుడు రెడ్డి నాయక్ గారి ఆధ్వర్యంలో మా పురవాల సంఘం కూడా అభివృద్ధి పదంలో ముందుగా ఉంది. మళ్ళీ ఏదైతే ప్రజాపాలనలో మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక 10 ఏళ్ల తర్వాత కూడా మనకు రేషన్ కార్డు రాలే, ఇప్పటి వరకు ఒక ఇల్లు కూడా రాలే. ఇల్లు రేషన్ కార్డులు ఇవన్నీ రావాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడే వస్తాయి. కనుక మొన్న కూడా ఈ ప్రజాపాలనలో మరి ఏదైతే ఈ గ్రామ సభల ద్వారా గ్రామ సభలు పెడితే మరి ఏదైతే ఈ అప్లికేషన్ ద్వారా వచ్చిన ఎలిజిబుల్ పర్సన్ లిస్టు అధికారులు నిర్ణయించడం జరిగింది. దానికి సహకరించిన మా పోచారం మున్సిపాలిటీ ప్రజలకు అందరికీ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఏం చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకొని కూడా మేము చెప్పింది ఫస్ట్ లిస్ట్ లో వస్తున్నాయి అంటే అమ్మా సెకండ్ లిస్ట్ ఇంకోరికి వస్తున్నాయంటే కూడా మాకు అది సపోర్ట్ చేసిర్రు. ఆ తర్వాత కూడా మా అధికారులు కూడా మా అందరు కూడా ఫోన్లు చేసి బాగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి మాకు కూడా వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసినారు. కావున ఒకటే, ఒక లీడర్ అనేటోడు ఒక 5 ఏళ్ళు పరిపాలన సాగిస్తేనే కాదు, నెక్స్ట్ కూడా మళ్ళీ రావాలని చెప్పేసి ఒక ఉత్సాహంగా పనిచేసే నాయకుడినే మనం ఎన్నుకోవాలి తప్ప ఈ ఇల్లీగల్స్ ఇట్లాంటి ఏమైనా ఉంటే కూడా వాళ్ళందరూ కూడా మనం దూరం పెట్టుకోవాలి. ప్రజలకు మనం తోడ్పడే నాయకులు మనం చూసుకోవాలి. అలాంటిది ఇప్పుడు మరి రేపటి పాలకవర్గం ముగుస్తుంది కనుక మరి ఇంకొక సంవత్సరం మరి మా ఇన్ఛార్జ్ గారి ఎలక్షన్స్ మరి మున్సిపాలిటీ ఉంచుతాడో, మరి జిఎస్ఎంసీ తెస్తాడో, మరి ఇక ఏం చేస్తాడో మరి మా పెద్దన్న మా సుధీర్ అన్నకు మా జంగనకే తెలుసు. మరి జర మాకు కూడా మేము 20 ఏళ్ళ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నాం కాబట్టి అవకాశం కోసం మేము ఎదురు చూస్తున్నాం. మా అవకాశాన్ని కూడా మాకు సద్వినియోగం చేసే అవకాశం వచ్చింది అలా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చనిపోయే టైంలో కూడా ఒక మల్కాజ్గిరి క్యాండిడేట్ అభ్యర్థి రేవంత్ రాజు తీసుకొస్తే మేమందరం కూడా ఆయన సొంత తమ్ముళ్ళు లెక్క పనిచేసినాం. మా వాళ్ళు, మా మిత్రులు, నా సోదరుడు కొండలరెడ్డి అన్నాడు, వందల మంది మేము ఇక్కడ ఉంటాం, మీరు ఒక ఇద్దరు ముగ్గురు ఉండి మీరు ఏం చేస్తారు, మీరు మా పార్టీకి రెడీ పోయి ఎందుకు కలిసిమెలిసి పోదామంటే కూడా అరే ఒక రోజు టైం వస్తుంది భయ్ అని నేను అనేటోని. ఏమంటావు?
ఇన్ఛార్జ్ వజ్రేష్ యాదవ్ గారు మరియు పెద్దలు ఏళ్ల తరబడి మేడ్చల్ నియోజకవర్గంలో రాజకీయంగా సీనియర్ నాయకులు సుధీర్ రెడ్డి అన్న మరియు మున్సిపల్ చైర్మన్ కొండల్ రెడ్డి గారు మరియు వైస్ చైర్మన్ రెడ్డి నాయక్, మా సోదరుడు శ్రీకాంత్ రెడ్డి, మా తమ్ముడు వెంకటేష్ గౌడ్, మా అల్లుడు మహేష్ గౌడ్, మా సోదరుడు శ్రీనివాస్ రెడ్డి మరియు ఈ కాలనీల రాజీవ్ గృహకల్ప కాలనీలో ఉన్న వాడు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే మీరందరూ బలహీన వర్గాలకు చెందిన వారు, నా సోదరులందరూ, వాళ్ళందరికీ సేవ చేసే అధికారము మా నాయన బాలగోని లింగమయ్య మా తమ్మునికి మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు రెండు చేతులెత్తి దండం పెడుతున్నాం. ఇక్కడ అందరికీ విద్యుత్తు, రోడ్లు మాతో అయినంత సేవ చేసే గుణంతో మేము చేసినాము. కానీ మా వజ్రేష్ అన్న, మా సుధీర్ రెడ్డి అన్న ఇక్కడ ఒక వికలాంగుల కాలనీ ఉంది, దాని గురించి మాట్లాడి వాళ్లకు దక్కే విధంగా కూడా ముందు ముందు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్కి వచ్చి రిక్వెస్ట్ చేద్దామనే ఉద్దేశంతో వచ్చిన. ఎందుకంటే మా తమ్ముడు చేతనైనంత ఎంతనో కొంత మేము కష్టపడి పనిచేసినాము. అవకాశం ఇచ్చిన మీ 10వ వార్డు మరియు రాజీవ్ గృహకల్ప అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు.
మరి దాదాపు 70 సంవత్సరాల నుంచి ఆయన 70 సంవత్సరాలు అంటే 50 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తా ఉన్నారు. పెద్దల ఆలోచన మేరకు, పెద్దల సలహాలు తీసుకొని మన ప్రాంతంలో చాలా అవకాశాలు ఉన్నాయి. పేదవాళ్లకు, గరీబోళ్లకు, నేను కూడా మీ లెక్కనే గరీబ్ ఇంట్ల నుంచి పుట్టి పెరిగి ఈ రకంగా వచ్చింది కనుక మీ అందరికీ సేవ చేసే భాగ్యం మాకు వచ్చింది. ఈనాడు ఈ మైకులో మాట్లాడే శక్తి ఇచ్చిందంటే మీరిచ్చిన శక్తి ఇది. మొన్న మనం జరిగినటువంటి ఎన్నికల్లో కనుక మనం కనుక ఆ రోజు కనుక ఇదే కొండల్ రెడ్డి, ఇదే నాయక్ కనుక వస్తే ఈ ప్రాంతంలో మనమందరం కూడా గల్లెగిరేసుకుంటున్నట్టు ఇలా ఒక మినిస్టర్ వచ్చేది. మనం చేసుకున్న పొరపాట్లే మనకు మెడ కొడతా ఉంటాయి. కనుక ఇట్లా అయినాక కూడా మనం భయపడవద్దు అని చెప్పి నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మనం రేవంత్ రెడ్డి గారి అడుగుజాడలో నిత్యం రేవంత్ రెడ్డి గారి కోసం పనిచేద్దాం. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న ఎన్నికలైనాక సంవత్సరం లోపల 1000 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చింది ఈ ప్రాంతానికి. 1000 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చిండు. మొన్ననే 260 కోట్లు ఈ మున్సిపాలిటీలకు ఇచ్చిండు. ఘట్కేసర్ నుంచి జోహార్నగర్ వరకు 417 కోట్లతోని రోడ్డు వైడనింగ్ జరుగుతూ ఉంది. మన పిల్లలు చదువుకోవడానికి ఇక్కడ బీసీ హాస్టల్ అని, మైనార్టీ హాస్టల్ అని, ఎస్సీ హాస్టల్ అని, ఎస్టీ హాస్టల్ అని రకరకాలుగా హాస్టళ్లు పెట్టి మనందరినీ విభజిస్తూ ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు 220 కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాడు. మన పిల్లలు చదువుకుంటే అన్నం ఫ్రీ ఉంటది. ముస్లింలైనా, క్రిస్టియన్లైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, ఓసీలైనా ఒకటే స్కూల్లో చదువుకోవాలనే ఉద్దేశంతో 220 కోట్లతోని దాదాపు మనది ఎంతైతే స్థలం ఉందో, ఈ రాజీవ్ గృహకల్ప స్థలం ఎంతైతే ఉందో 22 ఎకరాలతో కడతా ఉన్నాడు. గౌరవ పెద్దలు, ఈ ప్రాంతంలో స్కూల్ లేదని చెప్తే మొన్ననే సుధీరతో నేను మాట్లాడినా, అన్న మనకు కేంద్ర ప్రభుత్వం స్కూల్ ఇచ్చింది, అది కూడా జోహర్నగర్ పోయేటట్టుంది. ఎట్లా చేద్దామంటే పెద్ద మనసుతో ఎక్కడ భూమి లేకున్నా పర్లేదు, మా ప్రతాప్ సింగారంలో పెట్టండి, పలానా స్థలం ఉందని చెప్పడం జరిగింది. వీళ్ళంతా నిత్యము ప్రజల కోసం మేము పనిచేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఘట్కేసర్లో 100 పడకల హాస్పిటల్ లేకపోతే హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్ కోల్పోతారు తల్లి.
ఏ పార్టీలో అయినా కానీ అందరూ అరే డబ్బులు పెడితే చాలా మంది వస్తారు, చాలా మంది వస్తారు అని ఒక చెడ్డ పేరు ఉండే ఇంతకుముందు. ఇప్పుడు మొత్తం 5 సంవత్సరాల తర్వాత చాలా చేంజ్ అయిందన. ఎందుకంటే ఎవరు పని చేస్తుర్రు, ఎవరు పని చేస్తలేరు వాళ్ళకు నిత్యం తెలిసిపోతుంది. ప్రతి ఒక్కరు వాళ్ళు ఇంట్లోకెళ్ళి గడప బయట దాటకుండానే ఒక ఫోన్ చేస్తే మొత్తం పని అయిపోతుంది వాళ్ళకి. ఆ విధంగా ఈడ 5 మంది కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్ ఉన్నా ఎవరికైనా పబ్లిక్ ఇట్లా ఫోన్ చేయంగానే పని అయిపోతుందని చాలా సంతోషంగా ఉర్రు. ఎందుకంటే నా వార్డులోనే 258 ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, 12 రేషన్ కార్డులు వచ్చినాయి. ఇంతకుముందు కూడా ప్రతి ఒక్కటి అసలు నా వార్డులో హైయెస్ట్ 18 వార్డులలో చైర్మన్తో సమానంగా నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఒక మంచి మన ముందరనే ఒక పార్కు, దాంట్లో జిమ్ము, ఓపెన్ జిమ్ము, ఇక్కడ లైట్స్ మొత్తం ఈ ఇల్లు కట్టుకోనికి ఈ స్ట్రీట్ లైట్ చేంజ్ చేసి దానికి అవతల సైడ్ కు జరిపించి అదొక ఇది చేసినాను. ఇంకోటి ఏంటంటే సరే ఏంటంటే
కాలనీ ప్రజలు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నులకు, తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఇంతసేపు ఇక్కడ ఉండి ఈ సమావేశాన్ని జయప్రదం చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. అందరికీ నమస్తే.
పేద వర్గాలను ఆదుకున్నటువంటిది ఆనాడు ఇందిరాగాంధీ. బడుగు బలహీన వర్గాలకు ఇందిరా కాలనీ అనేకంగా నిర్మించినటువంటి తల్లి ఆమె. తర్వాత రాజభరణాలు రద్దు చేసింది, బ్యాంకులను జాతీయం చేసింది, పేదలకు కూడా బ్యాంకులు అందుబాటులో ఉండాలని చేసిన తల్లి. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చిన పార్టీ. మరి ఆమె దేశ ఐక్యత కోసం ప్రాణాలు అర్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ. తర్వాత రాజీవ్ గాంధీ కూడా దేశం కోసం త్యాగం చేసి ప్రాణాలు అర్పించినారు. ఒక మామూలు మాట కాదు, వాళ్ళ ప్రాణాలు అర్పించి ఈ దేశ రక్షణ కోసం, ఈ పేద బాగుల కోసం వాళ్ళు కష్టపడేటువంటి నాయకులు. అదే పార్టీలో మేమందరం ఈనాడు కలిసి పనిచేస్తా ఉన్నాం. అందులో భాగంగానే రేవంత్ రెడ్డి నాయకత్వంలో వారి పిసిసి అధ్యక్షుడిగా ఉండి అనేక ఆటుపోట్లను ఎన్నుకొని మరి ఈ రాష్ట్రాన్ని, ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాలంటే ఎన్ని ఇబ్బందులు అయినట్టు మీకు బాగా తెలుసు. అందువల్ల ఈనాడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చినారు. తెచ్చిన తర్వాత తేకముందే సోనియా గాంధీ నాయకత్వంలో మహేశ్వరంలో జరిగినటువంటి మహాసభలో 6 గ్యారెంటీలు ఇచ్చినారు. 6 గ్యారెంటీల్లో 4 గ్యారెంటీలను పూర్తి చేసినాం. ఇంకా 2 గ్యారెంటీలు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఆర్థిక పరిస్థితుల వల్ల మన ఇంట్లో కూడా ఇద్దరు పిల్లలుంటే చదువుకోవటానికి పోతే ఒకరికి బూట్లు కొనిస్తాం, ఒకరికి బూట్లు 4 రోజులు కొనిస్తాం. ఇద్దరు ఆడపిల్లలు పెళ్లిళ్ళకుంటే ఒక పెళ్లి మొదలు చేస్తాం, ఇంకోసారి ఇంకో 2-3 నెలలకు చేస్తాం, 2 ఏళ్ళకి చేస్తాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక సంసారమే, ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను కూడా అమలు చేస్తా ఉంది. ఫస్ట్ మహిళల ఉచిత బస్సు, తర్వాత 500కే సిలిండరు, తర్వాత 200 యూనిట్లు ఆరోగ్యశ్రీ ఈ విధంగా నాలుగు చేసినాం. ఇంకా చేయవలసినటువంటి పేదలకు పెన్షన్ ఇస్తామన్నాం, మహిళలకు ఎలిజిబుల్ మహిళలకు కొంత పెన్షన్ ఇస్తామన్నాం. ఆ రెండు కూడా రాబోయే 5 సంవత్సరాల మనం పూర్తి చేయాలి. రాబోయే సంవత్సరంలో అవి కూడా పూర్తి చేస్తాం. కానీ రేపు 26 తారీఖు నుంచి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత రాజ్యాంగాన్ని రచించుకొని రాజ్యాంగ స్ఫూర్తితో ముందుకు పోతున్నటువంటి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మన దగ్గర నాలుగు గ్యారంటీలను మీకు ఇవ్వబోతా ఉంది ప్రభుత్వం. ఒకటి, ఎవరైతే లేబర్ గా ఉండి